పులిచింతాకు పులిచింతాకు అందరు ఏమంటున్నారంటే ఇట్లా పీకొద్దంటారండి. ఇట్లా పీకకుండా ఒక్కొక్క ఆకు తెంపుకోవాలంటారు పైన. కానీ మనం టెర్రస్ గార్డెన్లో ఉన్నప్పుడు ఒక్కొక్క ఆకు తెంపుకోవాలంటే ఎంతసేపు తెంపుతాము, అట్లా తెంపుకోలేము కదా. నేనైతే ఏం చేస్తానంటే ఇగోండి కత్తెరతో అంతా కట్ చేయించుకొస్తానమాట. మొత్తం ఇట్లా కత్తెరతో కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని వచ్చి ఇంట్లో నేను వచ్చాక కూర్చొని ఇట్లా ఇట్లా తెంపేసుకుంటాను. చూడండి, ఇట్లా తెంపేస్తే ఇది వస్తుంది, ఇది పడేస్తాను. ఇట్లా ఆకులు వస్తాయి చూడండి, ఆకులు ఎంత చక్కగా ఆకులు ఇట్లా వస్తాయి అన్నమాట. అందరూ ఏమంటున్నారంటే అట్లా కాదండి, పులిచింతాకు ఒక్కొక్క ఆకు తెంపుకోవాలి అంటున్నారు. కానీ ఒక్కొక్క ఆకు మనము పైన ఉండి తెంపుకోవాలంటే ఎంత టైం పడుతుందండి మీరే చెప్పండి. అట్లా తెంపలేం కదా. ఇప్పుడు ఇంట్లో అనుకోండి మనం కూర్చొని ఇట్లా తెంపేసుకుంటాం అన్నమాట. ఆకులు ఇట్లా తెంపేసుకుంటాం కదా, ఈజీగా ఉంటుంది కదా మనకు తెంపుకోవడం కూడా. పైన అంతసేపు టెర్రస్ గార్డెన్లో వంగి తెంపాలంటే చాలా కష్టం కదా. అట్లా నేనైతే ఎప్పుడు అట్లా తెంపను, ఇట్లానే తెంపుకుంటాను. చూడండి ఇట్లా వేస్టేజ్ ఎంత వస్తుందో చూడండి. ఇట్లా నేను ఇట్లా తెంపేసి ఓన్లీ ఆకుల వరకు తెంపుకుంటాను. ఎందుకంటే ఇవి ఇట్లా కాడలతో ఉంటాయి కదా చూడండి, ఈ కాడ ఉంటుంది, ఈ కాడ వేయకూడదు కదా, అందుకనేసి నేను ఓన్లీ ఆకే తెంపుకుంటాను. ఇట్లా ఒక్కొక్క ఆకు ఇట్లా తెంపేసుకుంటే ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీని గింజలు చూడండి, ఇవి విత్తనాలు. అందరూ పులిచింత విత్తనాలు కొరియర్ చేయమని అడుగుతున్నారండి. కానీ నాకు చూడండి మీరు ఈ పులిచింత విత్తనాలు నేను చేద్దామని తీశాను, కానీ ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి. ఇవి కొరియర్ చేయడం చాలా కష్టం అండి, మీరే ఆలోచించుకోండి ఒకసారి. చూడండి ఈ వేలు కంటుకుంటే ఎట్లా ఉన్నాయి ఇవి విత్తనాలు. ఇంత సన్న ఎట్లా కొరియర్ చేస్తాను చెప్పండి. అందరూ అడుగుతున్నారు ఇట్లా విత్తనాలు పంపించండి మాకు అని. పోనీ ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఏ విధంగానైనా ఇయ్య ఇయ్యొచ్చండి. అలా కాదు, బయట ఉంటున్నారు, వేరే నెల్లూరు అట్లా నుంచి ఫోన్ చేస్తున్నారు, ఇయ్యలేం కదండి. మీరు ఏమనుకోకండి. ఈ విత్తనాలు మీరు ఏం చేయండి అంటే మీ దగ్గరలో ఉంటారు కదండి, మీ నెల్లూరులోనే వాళ్ళ దగ్గర మీరు కలెక్ట్ చేసుకోండి. లేకపోతే ఈ మొక్కలు ఇట్లా పీకొచ్చి వేర్లతో పెట్టినా కానీ వచ్చేస్తుందండి మీకు అట్లా అన్నమాట. నేను మాత్రం వెయ్యలేనండి. పోస్ట్ చేయాలంటే కొరియర్ చేయాలంటే చాలా కష్టం కదండి. నేను కొరియర్ చేయలేను, మీరు ఏమనుకోవద్దండి, తప్పుగా తీసుకోకండి ఎవరు. మీరు మీ నెల్లూరులోనే అక్కడ తీసుకోండి, ఎవరి దగ్గర టెర్రస్ గార్డెన్ వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. చూడండి ఈ పులిచింత కూర చూడండి, తెంపుకోవడం కూడా ఇట్లా కట్ చేసుకో, కత్తెరతో నేను మొత్తం కట్ చేస్తాను. మనం పాలకూర ఎలా కట్ చేస్తామో అలా కట్ చేస్తానన్నమాట. కట్ చేశాక చూడండి ఓన్లీ ఇలా అనేస్తే ఇట్లా వచ్చేస్తుంది చక్కగాను. కాయలు కూడా రావు చూడండి, కాయలు ఇలా ఉంటాయి ఇట్లా అన్నమాట. అంతా ఎప్పుడైనా సరే మనం పులిచింత ఆకుని ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఇట్లా తీసేసుకుంటే మొత్తం కాండ కొంచెం కూడా రాదు. చూడండి మీరు మీరు గమనించండి, కాడ ఎక్కడ వచ్చిందా ఓన్లీ ఆకే వస్తుంది మనకు, అట్లా అనమాట. అట్లా తీసుకోవాలి. కానీ నేను మాత్రం ఒక్కొక్క ఆకు పైన మాత్రం తెంపనండి. ఎప్పుడైనా సరే కత్తెరతో కట్ చేసుకొచ్చి ఇంట్లోనే పెంచుతానన్నమాట. చూడండి, ఇంట్లో ఇలా తెంపుకుంటాను. చూడండి ఎంత వచ్చిందో పులిచింతాకు. మాకు వారానికి ఒకసారి మాత్రం పులిచింతాకు ఇంత వస్తుంది. ఇలా చూడండి, ఇది పులిచింతాకు. పులిచింత సీడ్స్ కూడా తెలియని వాళ్ళు ఉంటే చూడండి, ఇట్లా ఉంటాయండి సీడ్స్. నేను ఇద్దామనే తీసాను, కాకపోతే ఇవి కొరియర్ చేయడం మాత్రం చాలా కష్టము. ఎంత చిన్నవి అసలు, ఇట్లా పట్టుకుంటే గాలికి ఎగిరిపోతున్నాయి, అసలు చేతికి కూడా రావట్లేదు, అట్లా ఉన్న ఈ సీడ్స్. ఓకే అండి, అందరూ టెర్రస్ గార్డెన్లో ఇలా పులిచింత ఆకులు తెంపుకోండి. ఇది చాలా ఎక్కడా దొరకదు మనకి ఈ ఆకు, అంత ఇదిగా ఉంటుంది. నేనైతే అన్నీ ఇలాంటివే చూపిస్తానండి మీకు, పాలకూర కానీ తోటకూర కానీ చూపించను. ఎంతసేపు నల్లేరు, పులిచింత. చూడండి, ఇది ఇది తెల్ల గల్జేరు, ఇది తెల్ల గల్జేరు. తెల్ల గల్జేరు కూడా సీడ్స్ ఎక్కడ వస్తాయంటండి, ఇక్కడ ఉంటాయండి. ఇది ఉంది కదా, దీని దగ్గర ఉంటుంది. దీని సీడ్ కూడా ఎట్లా ఉంటుందండి, చిన్నగా ఉంటుందండి. చూడండి, నా చెయ్యికి అసలు పట్టుకుంటేనే రావట్లేదు, అంత ఇదిగా ఉంటాయి ఇవి. ఇవన్నీ ఓల్డ్. చూడండి, నా వేలుకుంది ఇలా తెల్ల గల్జేరు విత్తనం కూడా ఇలా ఉంది. ఇవి ఎప్పుడైనా మనకు ఇక్కడ ఉంటుంది కదండి, ఆకు ఉంటుంది కదా, ఆకుకు ఇక్కడ గింజలు వస్తాయి, ఇక్కడ ఉంటాయండి మనకు గింజలు తెల్లగల్జేరుకు. ఇట్లా ప్రతి ఒక్కటి సీడ్స్ మనము తీయాలంటే ఇవి కష్టం. ఇవేంటంటే ఇవే పడి ఇవే మొ మొలుస్తాయండి, ఎక్కువ శాతము ఇవే పడి మొలుస్తాయి. చూడండి, ఇది పొన్నగంటి కూర. చూడండి, ఇది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర కూడా సీడ్స్ కూడా ఉండవండి. పొన్నగంటి కూరకు కూడా చూడండి, పొన్నగంటి కూరకు ఇట్లా ఉంటాయండి. పొన్నగంటి కూర ఇది కదా, దీనికి సీడ్స్, ఇది పువ్వు ఫ్లవర్ ఉంటుంది కదా, ఇక్కడ దగ్గర దగ్గర చూపించండి. చూడండి, ఇట్లా ఫ్లవర్ ఇట్లా ఫ్లవర్ ఉంటుంది. ఈ ఫ్లవర్ని ఇట్లా చుంపేసి అన్నీ చల్లేస్తే ఇవి వచ్చేస్తాయి. నేను ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ టెర్రస్ గార్డెన్లో దేంట్లోనైనా వేసేస్తే మళ్ళీ మొలుస్తాయి అన్నమాట. చూడండి, ఇట్లా లేతగా ఉన్నప్పుడు ఇలా తెంపుకొని కాడలతోనే వండుకోవచ్చు. ఇది ఇది చూడండి, ఇట్లా చూడండి, ఫ్లవర్ కనబడుతుంది కదా మీకు, ఇది ఫ్లవర్ అన్నమాట. ఇది పొన్నగంటి కూర సీట్ అన్నమాట. ఇవన్నీ వెరైటీ మొక్కలు మనకు ఎవరికి ఇక్కడ దొరకవు. ఇవి ఏంటంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు చాలా మందికి తెలియదు, ఊర్లల్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తాయి. ఇవి మన అమ్మమ్మల కాలం నాటి ఇవి. ఇది పొన్నగంటి కూర చూడండి, ఇది పులిచింత కూర, ఇది తెల్లగలిజేరు. చూడండి, దీని విత్తనాలు దొరకడం కూడా చాలా కష్టము. చెట్లు దొరికినప్పుడే తెచ్చి మనం పెట్టేసుకుంటే మనకు మంచిగా ఉంటుందన్నమాట. ఇట్లా పెంచుకోవచ్చు అన్నీ మనం టెర్రస్ గార్డెన్లో. ఇలాంటి వెరైటీ వెరైటీ ఆకుకూరలు మనకు బచ్చల కూర, చుక్కకూర అన్నీ నార్మల్ కదా. చూడండి, ఇవన్నీ వెరైటీ ఆకుకూరలు. ఇది నేను రేపు పప్పు చేస్తాను, అందుకే తెంపాను. ఇది పప్పు చేసుకోవచ్చు, చట్నీ కూడా చాలా బాగుంటుంది దీంతో, పుల్లగా ఉంటుంది, చింతపండు వేయకుండా. ఇది ఒక్క ఆకు తింటే కూడా నోట్లో వేసుకుంటే పుల్లగా ఉంటుంది.
చూడండి, వెరైటీ వెరైటీ ఆకుకూరలు, పులిచింత కూర, తెల్ల గలిజేరు, ఇది పొన్నగంటి కూర. చూడండి, ఇవన్నీ మన టెర్రస్ గార్డెన్లోనే వచ్చినాయి. ఇంకా ఇది పులిచింత కూర. లోకాం సమస్తాం సుఖినో భవంతు.